నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం.
కుమార్ కాసేపు అలానే మంచంమీద కూర్చున్నాడు. మెల్లగా లేచి గదికి గొళ్ళెం వేసి హాలు లోపలికి అడుగుపెట్టాడు. అప్పటికే మాధవి అన్నీ సర్దేసి ఉంది. ప్లేట్ దగ్గర కూర్చుని అన్నం వడ్డించుకున్నాడు. కాసేపటికి భారతి గదిలోనుంచి బయటకు వచ్చింది. మీ ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు కాబట్టి పూజ చేసి వీధిలో ఉన్న వాళ్లందర్నీ పిలిచి వాళ్లందరికీ విషయం చెప్పి మిగతా కార్యక్రమాలు చూస్తాను. ఏమంటావురా? అన్నది భారతి. కుమార్, నీ ఇష్టం అత్తమ్మా, తలవంచుకుని మెల్లగా అన్నాడు. మాధవి మాత్రం దీని గురించి రేపు మాట్లాడుకుందాంలే అమ్మా. కుమార్ ఆశ్చర్యంగా తలపైకి ఎత్తాడు. మళ్ళీ రేపు ఎందుకే? మళ్ళీ రేపు ఏమన్నా పెంట పెడుతున్నావా? అంది భారతి. అన్నం తినేటప్పుడు ఈ మాటలు ఏమిటి? నీకన్నీ అనుమానాలేనమ్మా. రేపు మాట్లాడుకుందాం అన్నానా? అంది మాధవి విసుగ్గా. ఎందుకే అంత విసుగు నీకు? రేపు ఏదైనా ఇది కాకుండా రేపు ఏదైనా కొత్తగా చెప్పారా? నీ తాట తీసేస్తాను అంటూ గదిలో భారతి గదిలోకి వెళ్ళిపోయింది. ఏమైనా ఆలోచిస్తున్నావా మాధవి? అన్నాడు కుమార్. బావా, ఇప్పుడు ఇంకా షెడ్కి వెళ్తావా? అని అడిగింది. వెళ్ళను అన్నట్టు తల అడ్డంగా ఊపాడు. సరే, మనం మళ్ళీ మాట్లాడుకుందాంలే అంటూ తాను వడ్డించుకుని తినడం మొదలుపెట్టింది మాధవి. బీరువాలో నేను దాచినవి చూశావా? అని అడిగాడు కుమార్ కాసేపటి తరువాత. అవును, చూస్కే తెలిసింది అని చెప్పింది మాధవి. నీకు ముందు తెలియలేదా? నేను చెప్పినప్పుడు అది నేనని అనుమానం కూడా కలగలేదా? అని అడిగాడు. ఎందుకు కలుగుతుంది బావా? కొంచెం కూడా అనుమానం కూడా కలగలేదా? నిరాశగా అడిగాడు. ఎందుకు బావ అంత ఫీల్ అవుతావు? అయినా నువ్వు ఎప్పుడన్నా అలా ప్రవర్తించలేదు కదా అనుమానమైన కలగడానికి. ఎలా ప్రవర్తిస్తాను మాధవి? నువ్వు ఎప్పుడు నాపై అరుస్తూనే ఉంటావు. పోని నువ్వంటే ఇష్టం మాధవి అని చెప్పొచ్చుగా. చెప్తే ఒప్పుకునేదానివా?
మాధవి కాసేపు ఆలోచించింది. ఒప్పుకునే దాన్ని కాదేమో బావా. అమ్మ ఎప్పుడు నీకు మాలతి అక్కకి పెళ్లి అనేది కదా, నువ్వు అక్కకి సంబంధించిన వాడివని నేను ఫిక్స్ అయిపోయాను. నువ్వు అప్పుడు నువ్వంటే ఇష్టమని చెప్పి ఉంటే ఎలా ఆలోచించేదాన్ని నాకు తెలియదు. నువ్వు నా మెడలో తాళి కట్టాకే నువ్వు నా వాడివి అని నాకు అనిపించింది. అయినా నువ్వు నాతో ఎప్పుడూ ప్రేమతో కాదు కదా, మామూలుగా కూడా మాట్లాడలేదు అంది మాధవి నిజాయితీగా. ఎలా మాట్లాడుతాను మాధవి? మామూలుగా మాట్లాడితే నువ్వు నా వంక చూస్తావా? నాతో అసలు మాట్లాడతావా? అందుకే అలా మాట్లాడేవాడిని. అంటే నీకు ఏమేమి ఇష్టమో నాకు మొత్తం తెలుసు. అవి చేశాను అనుకో, నాతో ఇంకా మాట్లాడవు. అందుకే నీకు చికెన్ లెగ్ పీస్ అంటే చాలా ఇష్టం అని తెలిసిన నేను తెచ్చేవాడిని కాదు. తెస్తే నువ్వు నాతో మాట్లాడవు కదా. తీసుకురాకపోతే పోట్లాడడానికైనా మాట్లాడతావ్, లేదా తీసుకురమ్మని చెప్పడానికైనా మాట్లాడతావు. అందుకే నీతో అలా ఉండేవాడిని. అసలు నువ్వు ఎవరితో పోట్లాడితే నాకు బాగుండేది. నీ వంక చూసుకుంటూ ఉండేవాడిని. అందరూ నువ్వు పోట్లాడుతున్నావని అందరూ నీ వంకే చూస్తూ ఉన్నారు. కాబట్టి నేను నీ వంక చూడడం ఎవరికీ తెలిసేది కాదు అన్నాడు కుమార్. అబ్బో, నీవు పైకి అలా కనిపించవు, కాని పరవాలేదు, బాగానే ఆలోచిస్తున్నావు అంటూ సిగ్గుపడింది మాధవి. కాని నేను నీకులా కాదు బావా. నువ్వు నన్ను ఇష్టపడ్డావు. నాకోసం నన్ను విజయ్కి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నావు. కాని నేను అలా కాదు. నువ్వు ఇంకో అమ్మాయితో మాట్లాడిన ఊరుకోను. అది మాధవి బెదిరిస్తున్నట్టు మొహం పెట్టి. నా మొహం నీతో మాట్లాడడానికి ఇక్కడ దిక్కులేదు. అసలు ఇంకో అమ్మాయి గురించి ఊహల్లో కూడా నాకు ఆలోచన రాదు. ఒకవేళ నీకు నాకు పెళ్లి కుదరకపోతే ఏం చేసేవాడివి బావా? నిన్ను దూరం నుంచైనా చూసుకుంటూ అలాగే ఉండిపోయేవాడిని. అంతేకాని నన్ను ఒప్పించడానికి ప్రయత్నం చేసే వాడివి కాదన్నమాట. తూచ్ తొండి ఇది. నేను నీకోసం అంత తాపత్రయపడితే చిన్నప్పటినుంచి నన్ను ఇంతగా ఇష్టపడి వదిలేసేవాడివా?
ఏ ప్రయత్నం చేసేవాడివి కాదా? ఏమో మాధవి, చిన్నప్పుడు నాకు ఊహ తెలిసిన సమయానికే నాకు అందరూ దూరమైపోయారు. ఉన్నది మీ ముగ్గురే. మీరు ఎప్పుడు వెళ్ళిపోతారో అని నాకు భయం ఉండేది. నువ్వు అసలు నన్ను ఒప్పుకుంటావో లేదో అని ఎప్పుడు భయపడుతూ ఉండేవాడిని. నేను ఒంగోలులో పెరగలేదు కదా బావా. నీ దగ్గర అమ్మ దగ్గర పెరిగాను. నాన్నలా కాదు బావ అని ముఖం ఒకలా పెట్టింది. నువ్వు ఇప్పుడు అది తలుచుకుని బాధపడకు. నువ్వు బాధపడడం నేను భరించలేను అన్నాడు కుమార్ మాధవి వంక చూస్తూ. బావ నువ్వు గదిలో కూర్చో, నేను వచ్చి నీతో మాట్లాడుతాను. ఏం మాట్లాడుతావు మాధవి? నేను వస్తాను. నువ్వు వెళ్ళు బావా. కుమార్ మౌనంగా లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. మాధవి అన్ని సర్దుకుని బయట గేట్కి తాళం వేసి కుమార్ గదికి వెళ్ళింది. కుమార్ మంచంమీద కూర్చుని మాధవి కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. మాధవి లోపలికి వచ్చింది. రాగానే లేచి నిల్చున్నాడు. బావా, టీచర్ రాగానే నిల్చున్న స్టూడెంట్లాగా ఎందుకు అలా నిల్చున్నావు? కూర్చో అన్నది మాధవి. అది కాదు మాధవి అంటూ దగ్గరికి రాబోయాడు. మాధవి గుండె టకటకమని కొట్టేసుకుంది. కుమార్ మాధవి దగ్గరికి అడుగులు ముందుకు వేసుకుంటూ వెళ్ళాడు. మాధవి అలాగే మంచం చుట్టూ అడుగులు వెనక్కి వేసుకుంటూ వెళ్ళింది. ఎందుకు మాధవి వెనక్కి వెళ్తున్నావ్? అన్నాడు కాసేపటికి కుమార్. నువ్వెందుకు బావ అడుగులు ముందుకేసుకుంటూ వస్తున్నావ్? అన్నది మాధవి. నీ దగ్గరికి మాధవి. నువ్వేదో మాట్లాడతానని అన్నావుగా, అది విందామనే అన్నాడు కుమార్. అది వినాలంటే ముందు నేను చెప్పాలి. నేను చెప్పాలంటే నువ్వు దూరంగా కూర్చోవాలి. నువ్వు దగ్గరకొస్తే అన్నీ మర్చిపోతాను. ఏమి మర్చిపోతావ్? చెప్పాలనుకున్నవి. పైగా రేపు అమ్మతో కూడా మాట్లాడాలి అంది మాధవి. సరే, అత్తమ్మతో ఏం మాట్లాడతావ్? నేనేమీ మాట్లాడను. నువ్వే మాట్లాడాలి. నేను మాట్లాడితే మీ అత్తమ్మ ఎక్కడ ఉంటుంది? నువ్వే ఒప్పించాలి. ఏమి మాట్లాడాలి? ఏమి ఒప్పించాలి? ఇప్పుడు నేను చెప్పేది. ఏం చెప్పావ్ మాధవి? ఇంకా ఏమి చెప్పలేదుగా.
నువ్వు కూర్చుంటే చెబుతాను. కుమార్ మంచంమీద కూర్చున్నాడు. చెప్పు అన్నాడు. మాధవి కుమార్ ఎదురుగా గోడకి ఆనుకుని కూర్చుంది. చెప్పు మాధవి అన్నాడు ఆతృతగా. బావా! మరే మరే చెప్పు మాధవి. మరి మరి నువ్వు ఇన్నిసార్లు మరి మరి అన్నావంటే ఏదో నా కొంపముంచే విషయమే అయి ఉంటుంది. ఏంటది మాధవి? హీహిహీ, నీకు భలే తెలిసిపోతాయి బావా. కాని నువ్వు తిట్టకూడదు, ఒప్పుకోవాలి. ఏంటి మాధవి అది? నువ్వు తొందరగా చెప్పు, ఇక్కడ కూడా నా గుండె టకాటక కొట్టుకుంటుంది. మరి మనం అందరి ముందు పెళ్లి చేసుకుందాం. బావ, ఏంటి పెళ్లి చేసుకుందామా? మన పెళ్లి అయిపోయింది కదా. మాధవి, అప్పుడు నువ్వు, నేను, అమ్మ, అక్క ఈ నలుగురమే కదా బావు ఉన్నాము. సుబ్బు కూడా ఉన్నాడు మాధవి. సరే, సుబ్బు కూడా ఉన్నాడు. ఐదుగురు ముందే కదా బావ పెళ్ళయింది. ఇప్పుడు అందరి ముందు పెళ్లి చేసుకుందాం. అందరి ముందు అంటే వీధిలో వాళ్ళు, చందనవాళ్లు, విజయ్ వాళ్ళు, రవి అన్నయ్యవాళ్లు, నా కాలేజీలో కొంతమంది స్నేహితులు, వీళ్ల అందరి ముందు. ఈ వీధిలో వాళ్ళకి, నీ కాలేజీ ఫ్రెండ్స్కి తప్ప మిగతా వాళ్లందరికీ మనకి పెళ్ళయింది అనే విషయం తెలుసుకదా మాధవి. అయితే అయింది లే బావా, ఉట్టి విషయమేగా తెలిసింది. వాళ్ళు వచ్చి మళ్ళీ పెళ్లి చూస్తారులే. వాళ్ళు చూస్తారు సరే, తెలిసిన తర్వాత మళ్ళీ ఎలా చేసుకుంటాము మాధవి? నీకా కోరిక ఉన్నప్పుడు వాళ్ళందరి ముందు చెప్పకుండా ఉండాల్సింది కదా. నేనేమి చెప్పాలని అనుకోలేదు. నువ్వే విజయ్తో పెళ్లి అని నా ప్రాణాలు తీశావు, అందుకే చెప్పాల్సి వచ్చింది. నేను అదే అంటున్నాను. అందరికీ తెలిసిపోయింది కదా, ఇంకా ఎందుకు? లేదు బావా, నాకు అందరిలా మళ్ళీ చేసుకోవాలని ఉంది. అత్తమ్మ ముహూర్తాలు పెట్టి అందరికీ పిలిచి పెళ్లి చేస్తాను అంటే వద్దన్నావు కదా. మాధవి, అప్పుడు మీమీద కోపంగా ఉన్నాను కదా బావా, అందుకే వద్దన్నాను. ఇప్పుడు కోపం తగ్గింది, ప్రేమ కలిగింది, అది పెరిగింది. అందుకే మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. కాదు మాధవి, మళ్ళీ ఎలా పెళ్లి చేసుకుంటాం?
అందరూ ఎలా చేసుకుంటున్నారో అలాగే పెళ్లి చేసుకుంటాము. అయినా అక్కకి కూడా రెండోసారి పెళ్లి చేశావు కదా బావా. మాలతి పరిస్థితులు వేరు, మన పరిస్థితులు వేరు. ఇప్పుడు నిన్ను నన్ను వేరు చేసేవాళ్లు ఎవరూ లేరు కదా. అయినా సరే మనం మళ్ళీ పెళ్లి చేసుకుందాం అంతే. ఇది ఫిక్స్. మళ్ళీ అందరినీ పిలవాలి, భోజనాలు పెట్టాలి. చాలా ఖర్చయిపోతుంది మాధవి. ఇప్పటికే చాలా అప్పు ఉంది మనకి. డబ్బులు ఎక్కడినుంచి వస్తాయి? షెడ్డు కూడా తాకట్టులోనే ఉంది. ఇంక తాకట్టు పెట్టడానికి ఇల్లు ఒక్కటే మిగిలి ఉంది. ఇల్లా? ఇల్లు వద్దు. ఇప్పుడు ఇల్లు తాకట్టు పెడితే అమ్మ నాకు చీపిరి కట్టతో పెళ్లి చేస్తుంది. మరి ఎలా చేసుకుందాం? నా దగ్గర ఒక ప్లాను ఉంది బావా. నీ ప్లాన్లన్నీ నా కొంపముంచే ప్లాన్లే. ఏంటి ఇంతకీ అది? నేను కూడా ఉద్యోగం చేస్తాను. మనం పెళ్లికి డబ్బులు సంపాదించుకుందాం. తర్వాత పెళ్లి చేసుకుందాం. మరి నీ చదువు? రెండు సంవత్సరాల తర్వాత చదువుతాను. అలా వద్దు, నువ్వు ముందు ఈ రెండు సంవత్సరాల్లో నీ చదువు కంప్లీట్ చేసుకో. సరే అయితే ఈ రెండు సంవత్సరాల నేను చదువు కంప్లీట్ చేసుకుంటాను, నువ్వు అప్పులు తెచ్చేయి. అప్పుడు మనం మళ్ళీ పెళ్లి చేసుకుందాం. అప్పటివరకు ఏం చేద్దాం? ఏం చేద్దాం? అప్పులు తీర్చేద్దాం. ఏ అది కాదు మాధవి, నువ్వు నేను ఏం చేద్దాం? నువ్వు నేనా? చేసేదేముంది బావా, నువ్వు ఇక్కడ పడుకో, నేను అమ్మ దగ్గర పడుకుంటాను. అంటే నువ్వు నాతో ఉండవా? ఉండను బావా. మీ అక్కకి నేను రెండోసారి పెళ్లి చేసినప్పుడు తనకి ఎనిమిది నెలల బుజ్జి ఉన్నాడు. కాదని ఎవరు అన్నారు బావా? మనం కూడా అలా ఉందామా? అలా ఆశగా అడగకు బావా, పెళ్ళొక్కడే అయితే అలా చేయొచ్చు. కాని నాకు పెళ్లి ఒక్కటే కాదుగా కావాల్సింది. మరి ఏమి కావాలి? అక్కకంటే ఎక్కువగా కావాలి. అదే ఏంటి? కొంపదీసి ఫైవ్ స్టార్ హోటల్లో రిసెప్షన్ కావాలా? ఊరుకో బావని పిచ్చి జోకులు. అసలు మన జీవితంలో ఒక్కసారి అయినా ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తామా? అలాంటిది ఫైవ్ స్టార్ హోటల్లో రిసెప్షన్ ఏంటి? నేనిప్పుడు జోక్ చేశానా? అలానే ఉంది. ముందు నీకు కావాల్సిందేంటో చెప్పు. మాలతి పెళ్లికంటే ఎక్కువ ఏం కావాలి?
నీతో చెప్పాలంటే నాకు సిగ్గుగా ఉంది బావ. నువ్వు సిగ్గుపడే విషయమా ఏంటి మాధవి? అన్నాడు ఆసక్తిగా కుమార్. మరి నాకు పెళ్ళొక్కటే కాదు బావా, పందిరి మంచం కూడా కావాలి. సినిమాలో లాగా మల్లెపూల మాలలతో గులాబీ పూలతో మంచం మొత్తం డెకరేషన్ చేస్తారు. నాకు అది కూడా కావాలి. నేను కూడా పిల్లల్ని కన్నాక పెళ్లి చేసుకుంటే ఎలా తీరుతుంది? మరి నా పందిరి మంచం కోరిక సిగ్గుపడుతూ చెప్పింది. నీకు ఇలాంటి కోరికలు కూడా ఉన్నాయా? అంటూ కుమార్ నవ్వాడు. ఏం బావ, నాకు అలాంటి కోరికలు ఉండకూడదా? బాధగా అడిగింది. ఉండకూడదని నేను ఎక్కడ అన్నాను? పందిరి మంచమైతే నేను రేపటికి అరేంజ్ చేయగలను. నువ్వు అడిగిన డెకరేషన్ కూడా చేయించగలను. పందిరి మంచానికి ముందు పెళ్లి కావాలి. అబ్బా! తల కొట్టుకున్నాడు కుమార్. ఎందుకు బావ అంత బాధపడుతున్నా? నాకు పెళ్లి తర్వాతే పందిరి మంచం కావాలి. కేవలం పందిరి మంచం అక్కర్లేదు. పందిరి మంచంతో పెద్ద ప్రాబ్లం లేదు, కాని పెళ్లి ఎలా చేసుకుంటాం? దానికి చాలా డబ్బులు అవుతాయి. అందుకనే కదా బావ రెండు సంవత్సరాలు టైం. ఈ రెండు సంవత్సరాల్లో అప్పులు తీర్చేసుకుని డబ్బులు కూడబెట్టేసుకుందాం. కాని రెండు సంవత్సరాలు నేను ఒప్పుకోలేను. నేను ఇప్పుడు నీకు దూరంగా ఉండలేను మాధవి. నాకిప్పుడు ఎప్పుడూ నీ దగ్గరే ఉండాలని అనిపిస్తుంది. నాకు నువ్వు కావాలి. అదేంటి బావా, నేను నీకు దక్కకపోయినా దూరంగా చూసి ఆనందిస్తానన్నావు. ఈ రెండు సంవత్సరాల్లో అమ్మా నువ్వు కలిసి నన్ను ఒప్పించాలని అనుకున్నారంట కదా. ఇప్పుడు ఎందుకు అలా అంటున్నా? నువ్వు ఒప్పుకోకపోతే అది ప్లాను. ఒప్పుకున్న కూడా అలా ఇలా ఎలా ఉంటాను? అసలు మన పెళ్ళయిన దగ్గరనుంచి నిన్ను చూస్తూ ఉండాలని, నీతో మాట్లాడాలని ఎన్ని ప్లాన్లు వేసుకున్నానో. నువ్వు దూరంగా ఉండి కనిపిస్తే చాలు అనుకున్నాను నేను. కాని పెళ్ళయిన తర్వాత నీతో మొదటిసారి కలిసి తినడానికి ఎన్ని ప్రయత్నాలు చేశాను. ఆపరేషన్ అయినా రెండో రోజు నువ్వు అత్తమ్మతో గదిలో ఉన్నప్పుడు నువ్వు రాత్రి బయటికి వచ్చి నాతో మాట్లాడతావని ఎంత ఆశగా ఎదురుచూశాను. పెళ్ళయిపోయిన తర్వాత మాలతి పెళ్లివరకు నువ్వు నా కంటికి కనిపించలేదు. అసలు ఎంత బాధపడ్డాను. రాత్రులు నిద్ర కూడా పోలేదు. ఇప్పుడు నేను ఉండలేను మాధవి. చిన్నప్పటినుంచి ఒంటరిగా ఉండి ఉండి విసుగు పుట్టింది. ఇప్పుడు నిన్ను విడిచి అస్సలు ఉండలేను. నీకు దూరంగా కూడా నేను బ్రతకలేను. మాధవికి కుమార్ పడుతున్న బాధ అర్థమైంది. పోని పెళ్లి ఆపేద్దామా అనుకుంది. మనసులో బాధ కలిగింది. ఇది నాకొకదానికే జరిగే ఫంక్షన్ కాదు కదా. బావనేను కలసి పెళ్లి చేసుకుంటాం. బావ కూడా గుర్తుగా ఉంటుంది. నా కోపం వల్ల బావ కూడా పెళ్లి అనే జ్ఞాపకాన్ని ఎందుకు కోల్పోవాలి? కాదు కాదు, మళ్ళీ నేను బావ పెళ్లి పీటలు ఎక్కాల్సిందే అని గట్టిగా అనుకుంది. అలా అయితే ఎలా బావా? మనం పెళ్లి చేసుకుందాం. నేను మన పెళ్లి ఫోటోలు కూడా కోపంతో తీయించలేదు. నేను వీడియోని తీయించాను మాధవి, ఇదిగో అంటూ తీసి చూపించాడు. మౌనంగా వీడియో చూసింది మాధవి. నేను అప్పుడు వద్దు అన్నా తీయించావా? ఎందుకు? నువ్వు ఇలా మారి అడిగితే నీకు చూపిద్దామని అనుకున్నాను. నువ్వు మారకపోతే కనీసం ఈ వీడియో చూసుకుంటూ బ్రతికేద్దామనుకున్నాను. చూసావా బావా, పెళ్లిలో నేను ఎలా ఉన్నానో? దరిద్రంగా ఉన్నాను. ఇది ఎలా నేను అందరికీ చూపించుకుంటాను? నాకు కూడా అక్కలా చందనలా చక్కగా రెడీ అయ్యి అందరి ముందు గర్వంగా నీ పక్కన కూర్చుని తాళి కట్టించుకోవాలని ఉంది. కుమార్కి పెళ్లి అయిన తర్వాత మాలతి చందన ముఖాలు ఎంత ఆనందంగా ఉన్నాయో గుర్తుకు వచ్చింది. అదే ఆనందం మాధవి కోరుకుంటుందని అర్థమైంది. సరే మాధవి, నీకు ఇష్టప్రకారమే మనం పెళ్లి చేసుకుందాం. కాకపోతే రెండు సంవత్సరాలు కాకుండా తొందర్లోనే పెళ్లి చేసుకుందాం. తొందర్లోనే అంటే ఓ పది ఇరవై రోజుల్లో. అంత తొందరగా అంటే డబ్బులు ఎలా వస్తాయి? ఇంటిని తాకట్టు పెట్టొద్దు బావా. పెట్టను. సేట్ని ఇంకా డబ్బులు అడుగుతాను. ఇవ్వడు. కాని వడ్డీ ఎక్కువ అంటే ఇస్తాడేమో చూడాలి. పోని నేను చందనని కాని ఈశ్వర్ అంకుల్ని కాని అడగనా? వద్దు వద్దు.
వాళ్ళు మనకి వెనకాల ఉన్నారు అనే ధైర్యం చాలు. ఇంకేమీ వద్దు. నేను చూసుకుంటానులే. నువ్వు కోరినట్టే తక్కువలో పెళ్లి చేసుకుందాం. నువ్వు కోరినట్టే పందిరి మంచం మల్లెపూలు కూడా అరేంజ్ చేస్తాను. గులాబీ పూలు అవి కూడా. నిజంగానా బావ? నిజం మాధవి. మాధవి ముఖం సంతోషంతో వెలిగిపోయింది. రేపు అమ్మ తిట్టిదేమో బావా. అది నేను చూసుకుంటాను. నీ మొహం ఎంత ఆనందంగా ఉంది. దానికోసం నేను ఏమైనా చేస్తాను. Thank you బావా అంటూ చేతులు పట్టుకుని ఓపేసింది. ఇప్పుడు అన్ని మా టలు అయిపోయాయా? అయిపోయాయి. అలా అయితే ఇందాక నువ్వు ఇస్తానన్నది ఇస్తావా? లేదు. ఎందుకు? కొంచెం కొంచెం ఎందుకు బావా? మొత్తంగా పందిరి మంచం దగ్గర చూసుకుందాం. అది కాదు మాధవి. ఏంటి బావ మొహం అలా పెట్టావు? నీకు ఎలా చెప్పాలో నాకు తెలియటం లేదు. ఏమి చెప్పవద్దు బావా. ఇప్పుడు నేను చాలా ఆనందంగా ఉన్నాను. నువ్వు ఎలా ఇందాక గాలిలో తేలిపోయావో నేను కూడా అలాగే ఉన్నాను. ఆనందంగా వెళ్ళి పడుకుంటాను. ఉండు మాధవి అంటూ నిన్న తాను తెచ్చిన స్వీట్ తీసి మాధవి చేతిలో పెట్టాడు కుమార్. స్వీట్ ఎప్పుడు తెచ్చావు బావా? నిన్న. నువ్వు నేను కలిసి మాట్లాడుకుందాం అని తెచ్చాను. నువ్వు ఉండు మాధవి అంటున వెళ్ళిపోయావు. ఏంటో బావా, మన జీవితంలో ఏది జరిగినా అంత మంచికే అవుతుంది. ఇవాళ ఈ ఆనందంలో ఏదైనా తినాలని అనిపించింది. అది మిస్ అవుతానేమో అనుకున్నాను. కాని ఈ సమయంలో ఇది ఆనందాన్ని రెట్టింపు చేసింది అంటూ బాక్స్ ఓపెన్ చేసింది. తనకి ఇష్టమైన కాజూ బర్ఫీ ఉండేసరికి అది తీసి కుమార్ చేతికి ఇవ్వబోయింది. కుమార్ స్వీట్ తీసుకోకుండా మాధవి చేతిని పట్టుకుని తన నోటి వరకు తీసుకెళ్లాడు.
ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.